తమ అర్జీలకు ధృవపత్రాలు మంజూరు చేసి సర్టిఫికేట్ ఇవ్వాలని కోరిన దరఖాస్తుదారులకు అక్కడి సెక్రటరీగా పనిచేస్తున్న అధికారి ఇచ్చిన సమాధానం తాడేపల్లి ప్యాలెస్ లో ఉండే ఎలుకలు వచ్చి నవాబుకోట పంచాయతీ ఆఫీసులోని ప్రింటర్ వైర్ కట్ చేశాయి, నన్ను ఏం చేయమంటారు? ఇది స్వయాన పంచాయతీ సెక్రటరీ చెప్పిన మాటలు అని బాధితులు వాపోతున్నారు.
అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం పిటీఎం మండలం నవాబుకోట పంచాయతీలో ప్రింటర్ రిపేర్కి వచ్చి రెండు నుంచి మూడు నెలలైంది. ప్రస్తుతానికి ప్రింటర్ కూడా లేని పరిస్థితిలో మా యొక్క పంచాయతీ నడుస్తోంది. పంచాయతీ కార్యదర్శి విష్ణు కావ్యని అడిగితే చుట్టుపక్కల పరిసరాల్లోని ఉండే ఎలుకలు వచ్చి నవాబుకోట పంచాయతీ ఆఫీసులోని ప్రింటర్ వైర్ కట్ చేశాయని సమాధానం వస్తోంది. విషయానికి వస్తే పంచాయతీ కార్యదర్శిని రిపేర్ చేయించవచ్చు కదా అని అడిగితే మీరు నన్ను కాదు అడిగేది, సర్పంచ్ని అడగండి అని జవాబు ఇచ్చి ఫోన్ కట్ చేస్తా ఉన్నారని సంబంధిత అర్జీదారులు మీడియా ముందు చెప్పారు. భూమి దాఖలాలు అడుగుతారని ప్రింటర్ రిపేర్ చేయని పంచాయతీ సెక్రటరీ మదనపల్లి ఫైల్స్ కి నవాబుకోట సెక్రటరీకి ఉన్న సంబంధం ఉందా అని ఇక్కడ వారు ప్రశ్నిస్తున్నారు. ఊరిలో ఉన్న లైట్లు వెలిగి రెండు నుంచి మూడు నెలలైంది. పెద్ద పొంగుపల్లి, నవాబుకోట మరియు బెట్టకొండ గ్రామాల్లో వెలగని వీధి దీపాలు. ఫిర్యాదు చేసినా పట్టించుకొని పంచాయతీ అధికారి రిపేర్ చేయమని అడిగితే ప్రజలపై అధికార మదంతో తిరగబడుతున్నారు. నిర్లక్ష్యం సమాధానాలతో ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్న స్థానిక సెక్రటరీపై చర్యలు తీసుకోవాలని, పై స్థాయి అధికారులు జోక్యం చేసుకుని సమస్యను పరిష్కరించాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.